నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో 52వ రోజు సమ్మెలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు 52వ రోజు సమ్మెలో భాగంగా ఎమ్మిగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ వర్క్స్ యూనియన్ అధ్యక్షుడు ఎం. నారాయణ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ వర్క్స్లో పాల్గొని ఎమ్మిగనూరు పురపాలక సంఘం నుండి ర్యాలీగా బయలుదేరి సోమప్ప సర్కిల్ చేరుకుని అక్కడ బైఠాయించి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. అనంతరం వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా మున్సిపల్ సంఘంకు శిబిరానికి చేరుకున్నారు. మున్సిపాలిటీ ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి విధులు ఆపివేసి సమ్మెకు పాల్గొన్నారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నిటినీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నిటినీ, ఇంజనీరింగ్ కార్మిక సమస్యలు పట్టించుకోని మంత్రి నారాయణ, ఇంజనీరింగ్ కార్మిక సమస్యలు పట్టించుకోని మంత్రి నారాయణ.
నేటికి 52 రోజులు అయినప్పటికీ ప్రభుత్వము మనల్ని చర్చలకు పిలిచకపోవడము చాలా బాధాకరమైన విషయము. అందులో భాగంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి 13,000 మంది ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల కమిటీ మరియు అలాగే జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు మన.